డాక్టర్ సుబ్బారావు అండి, ఆరోగ్య హాస్పిటల్. ఈ రోజు నుంచి వాకింగ్ చేసే వాళ్ళు కంటిన్యూ చేయండి, చేయని వాళ్ళు స్టార్ట్ చేయండి. ఇది అందరికి ఉపయోగం. దీన్ని అందరికి గుర్తు చేయడానికే మనం ఈ వాకింగ్ మ్యారథాన్ స్టార్ట్ చేస్తున్నాం. Thank you.
Hello అండి, నేను రోజా కిరణ్. ఈ రోజు ఏప్రియల్ 2 నేషనల్ వాకింగ్ డే సందర్భంగా మన ఆరోగ్య హాస్పిటల్స్ వాకథాన్, 6K walkathon arrange చేయడం జరుగుతుంది. సో ఈ వాకింగ్ ఇంపార్టెన్స్ మన లైఫ్స్ లో హెల్దీగా ఉండడానికి, మన హార్ట్ ఫిట్ గా ఉండడానికి. సో మీరందరూ కూడా మాతో కలిసి నడుస్తున్నారు కదా. Thank you.
Bhupathi Naidu, consultant urologist in ఆరోగ్య హాస్పిటల్. ఈ రోజు నేషనల్ వాకింగ్ డే. ఇది ఎందుకు అంటే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అందరి ఆరోగ్యం కోసం, నడవడం వల్ల వచ్చే ఉపయోగాల కోసం స్టార్ట్ చేశారు. ఇది ఎవ్రీ మంత్ ఏప్రిల్లో చేస్తాము. సో నడవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరికీ తెలిసిన విషయమే కానీ ఎవరు చెయ్యరు. సో జనరల్గా అవేర్నెస్ కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఆరోగ్య హాస్పిటల్ తరఫున. ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యం కోసం మార్నింగ్ కనీసం ఒక 45 నిమిషాల నుంచి ఒక గంట వరకు మీకు మీ కెపాసిటీకి తగ్గట్టుగా నడవడం కానీ, వాకింగ్ చేయడం కానీ, ఏదో ఒక యాక్టివిటీ చేయడం అనేది ఆరోగ్యానికి మంచిది.
ఫిజియోథెరపిస్ట్, ఆరోగ్య హాస్పిటల్స్. ఎవ్రీ ఇయర్ నేషనల్ వాకింగ్ డే అని చెప్పేసి 2nd April చేస్తున్నాం కదా. ఈరోజు ఆరోగ్య హాస్పిటల్లో మేము వాకింగ్ స్టార్ట్ చేస్తాము ఈరోజు. So please support us.
Hi అండి, this is Doctor Anusha, Arogya Hospitals. So ఈరోజు ఏప్రిల్ 2 World Walking Day program start చేస్తున్నాం. సో అందరూ please do join and make it grand success.
March 2 walkers day. అందుకే ఈరోజు ఆరోగ్య హాస్పిటల్ తరఫున అందరం హెల్తీగా ఉండాలి, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అనే అవేర్నెస్ కోసం వాకింగ్ హాఫ్ మ్యారథాన్ స్టార్ట్ చేస్తున్నాము. So please support us and join us if possible.
నిజంగా నడక చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. నడక మీద ఏంటంటే మిగతా చాలా ఎక్సర్సైజెస్ కొన్ని ఏజ్ వాళ్ళకి రెస్ట్రిక్టెడ్ గా ఉంటాయి. కొంతమందికి పిల్లలకి ఒక రకమైన ఎక్సర్సైజెస్, పెద్దవాళ్ళకి ఒక ఎక్సర్సైజ్ ఉంటాయి. కానీ నడక మాత్రం అన్ని వయసు వాళ్ళకి చాలా మంచి ఆరోగ్యదాయకం. సో నడక అట్లీస్ట్ ఒక 5 కిలోమీటర్లు లేదా వాళ్ళ వయసును బట్టి 2 కిలోమీటర్లు అయినా నడక ప్రాక్టీస్ చేయడం వల్ల కొంచెం హార్ట్ రేట్ కూడా బాగుంటుంది. సో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. So yeah.